6 రోజుల నుండి ఛత్తీస్గఢ్ ఆసుపత్రిలో మృతదేహాల కోసం బంధువులు పడిగాపులు కాస్తున్నారు. దీంతో స్పందించిన మానవ హక్కుల సంఘం మృతదేహాలను అప్పగించాలని డిమాండ్ చేస్తూ ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. మరోవైపు శ్రీకాకుళం, హైదరాబాద్, పలాసలో ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. మానవ హక్కుల సంఘం విడుదల చేసిన పత్రికా ప్రకటన యథాతథంగా మీకోసం. మానవ హక్కుల వేదిక పత్రికా ప్రకటన 26/5/2025. ఎన్కౌంటర్ మృతుల పార్థివ దేహాలను బంధువులకు వెంటనే అప్పగించాలి. ఈ నెల 21వ తేదీ బుధవారం ఉదయం ఛత్తీస్గఢ్ ఆబూజ్మాడ్ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో 27 మంది మావోయిస్టులు చనిపోయారు. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ కేంద్ర కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు తెలుగు రాష్ట్రాలకు చెందిన సజ్జ వెంకట నాగేశ్వరరావు అలియాస్ రాజన్న, వన్నాడ విజయలక్ష్మి అలియాస్ భూమిక, గోనెగండ్ల లలిత అలియాస్ సంగీత, బుర్ర రాకేష్ అలియాస్ వివేక్లు ఉన్నారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన పై వ్యక్తుల మృతదేహాల కోసం గురువారం నాడు ఛత్తీస్గఢ్ వెళ్లిన వారి కుటుంబ సభ్యులు నారాయణపూర్ జిల్లా పోలీస్ స్టేషన్, ఆసుపత్రుల ముందు 5 రోజులుగా పడిగాపులు కాస్తున్నారు. అవసరమైన అన్ని పత్రాలను అధికారులకు సమర్పించినప్పటికీ ఈ రోజు వరకు మృతదేహాలను పోలీసులు అప్పగించలేదు. పొద్దున ఇస్తాం, సాయంత్రం ఇస్తామంటూ రోజులకు రోజులు గడుపుతున్నారే తప్ప మృతదేహాలను మాత్రం అప్పగించడం లేదు. మృతదేహాలను కోల్డ్ స్టోరేజ్లో కాకుండా మార్చరీలో ఓపెన్గా పడివేసి ఉంచారని తెలుస్తుంది. పోలీసుల చేత చంపబడి ఈ రోజుకు 6 రోజులు కావస్తుంది. మృతదేహాలకు అంత్యక్రియలు నిర్వహించుకునే హక్కు వారి బంధువులకు ఉంటుందని, అలాగే మృతదేహాలకు కూడా గౌరవప్రదంగా చూడబడే హక్కు ఉంటుందని సుప్రీంకోర్టు అనేకసార్లు చెప్పి ఉంది. కానీ అక్కడి ప్రభుత్వం, పోలీసులు ఇవేవి పాటించడం లేదు. రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను సైతం కాలరాస్తూ దురుద్దేశపూర్వకంగా మృతదేహాలను అప్పగించడంలో తీవ్ర ఆలస్యం చేయడం అన్యాయమే కాక మానవత్వం లేని విధానం అవుతుంది. ఇది ఎవరూ అంగీకరించలేని పాశావికత్వం. చనిపోయిన వారికి గౌరవప్రదంగా అంత్యక్రియలను జరుపుకునే వారి బంధువుల హక్కును గుర్తించాలని మానవ హక్కుల వేదిక తెలంగాణ రాష్ట్ర కమిటీ కేంద్ర ప్రభుత్వాన్ని, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఎస్ జీవన్ కుమార్, ఉభయ రాష్ట్రాల సమన్వయ కమిటీ సభ్యుడు. ఆత్రం భుజంగరావు, రాష్ట్ర అధ్యక్షుడు. డాక్టర్ ఎస్ తిరుపతయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ప్రపంచంలో ఇంతటి దుర్మార్గం ఎక్కడా చూడలేదు. శవాలు ఎందుకు ఇవ్వమంటున్నారు? ఇన్ని రోజులు ఎందుకు చేస్తున్నారు? వారందరినీ టార్చర్ చేశారా? శవాల మీద గాయాలు సమాజానికి తెలుస్తాయని ఈ నాటకమా? పురాణాల్లో కూడా ఇంతటి క్రూరత్వం లేదు. రామాయణంలో రావణుడు చనిపోయాక రాముడు రావణుడు గొప్ప వీరుడని, ప్రజావంతుడని పొగిడాడు. వెంటనే పద్ధతి ప్రకారం విభీషణుతో అంత్యక్రియలు చేయించాడు. రాముని ఆజ్ఞ మేరకు లక్ష్మణుడే అన్ని ఏర్పాట్లు చేశాడు. వీరు బీజేపీ వారు రాముని పేరు జపిస్తారు కదా, శత్రువు చనిపోతే రాముడు ఏం చేశాడో తెలియదా? ఒక్కసారి వాల్మీకి రామాయణం చదవమనండి. ఒకరి చావు గురించి మేము గర్వపడుతున్నామనడం భారతీయ సంస్కృతి అయినా, నాగరికత హిందూ ధర్మమా? జస్టిస్ చంద్రకుమార్.
अभी हम तेलंगाना और आंध्र प्रदेश के लोग जो अपनी डेड बॉडीज़ लेने के लिए आए हैं, उनसे बात करेंगे। हम नारायणपुर जिला के अस्पताल में हम लोग सब खड़े हुए हैं। आप तेलुगु में ही बात करिए।
చిన్న చెప్పు, తెలుగులో చెప్పు, పర్లేదు. ఎందుకు వచ్చారు ఇక్కడికి?
21వ తేదీన వచ్చాం.
ఇప్పుడు నిన్నటి నుంచి చెప్పు. నిన్నటి నుంచి.
నిన్న హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత వచ్చామండి. వచ్చి మార్నింగ్ 7కి వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళమన్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే హాస్పిటల్ అన్నారు. హాస్పిటల్ నుంచి మళ్ళీ పోలీస్ స్టేషన్ అన్నారు. అలా తిప్పుతూ ఉన్నారు. ఇక్కడికి వచ్చాక తీరా ఆఫీసర్స్ వచ్చాక పేపర్స్ అన్నీ అడిగారు. అడిగి ఇచ్చాం. ఆధార్ కార్డులు, పేపర్స్, కోర్టు ఆర్డర్స్, పేపర్స్ అన్నీ ఇచ్చి బయటకు వచ్చాం. వచ్చి అప్పటి నుంచి ఇదిగో అదిగో ఇదిగో అదిగో ఇస్తాం అని చెప్పేసి ఇవ్వము అనట్లే, ఇస్తామని అంటున్నారు. కానీ మాకు అదేదో తీసుకురమ్మన్నారు. మళ్ళీ కోటబొమ్మాళి స్టేషన్ నుంచి మీరు అవునా కాదా అని, ఫ్యామిలీ మెంబర్స్ అవునా కాదా అని. ఆ తర్వాత ఇంకోసారి అదే ఫోటో అంటే ఫ్యామిలీ ఫోటో. మరి మేము ఎక్కడ తెస్తాం ఫ్యామిలీ ఫోటో? ఆయన వెళ్ళిపోయి 50 ఇయర్స్ అయ్యింది. నేను చిన్నవాడిని అప్పుడు, ఎలాగ అవ్వదు కదా. అలాంటివి అడుగుతున్నారు. అడిగి ఇది ఇస్తాం చేస్తాం, మరి పేపర్స్ లేవు, అవి లేవు, పై వాళ్ళకి చెప్పాలి, ఆర్డర్ రావాలి అంటున్నారు.
మాది జాండ్రపేట, చీరాల మండలం, బాపట్ల జిల్లా. मधु नामक से एक एनकाउंटर हुआ है, वो हमारा सन है। उनको బాడీని తీసుకుపోవడానికి మేము 4 రోజులైంది వచ్చి. మేము అక్కడ చీరాల పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళ చేత సంతకాలు పెట్టించుకొని, ఎంఆర్ఓ గారి చేత సంతకాలు పెట్టించుకొని, అన్నీ క్లియర్ చేసుకొని మేము తీసుకొచ్చి ఇక్కడ పేపర్ సబ్మిట్ చేసాము. మావి కూడా ఆధార్ కార్డులు అన్నీ సబ్మిట్ చేసాము. అన్నీ తీసుకున్నారు. మీకు రోజు రేపు కాదు ఎల్లుండి ఇస్తామని చెప్పారు. ఇంతవరకు బాడీ ఇవ్వలేదు. రేపు సాయంత్రం, రేపు సాయంత్రం, ఉదయం సాయంత్రం అంటే ఇప్పుడు 4 రోజుల నుంచి ఇట్నే జరిపేసేస్తున్నారు. ఇంకా ఏమీ సమాధానం చెప్పట్లేదు.
రంగారెడ్డి జిల్లా, కేశంపేట మండలం, పోలీస్ స్టేషన్ కేశంపేట. అక్కడ నుంచి ఒక కాగితం తీసుకురమ్మన్నట్టు కూడా తెచ్చినాము. ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అంటారు, ఊరికే బొంకుతున్నారు. 3 రోజుల నుంచి బొంకుతున్నారు, ఇప్పుడు అప్పుడు అంటారు.
आपका बेटी का क्या नाम?
భూమిక అండ్ విజయలక్ష్మి.
విజయలక్ష్మి. చెప్పు.
తెలంగాణ, హనుమకొండ జిల్లా, హసన్పర్తి మండలం, గ్రామం చింతగట్టు. మా అబ్బాయి పేపర్లో చూసుకొని 21 తారీఖు నాడు వచ్చినాము. మేము అబ్బాయి కోసం అడిగితే కనీసానికి ముఖం చూపించలేదు. మేము శవాన్ని డెడ్ బాడీ తీసుకపోతా అంటే ఇవి ఇస్తాం అవి ఇస్తాం అన్నారు. ఆధార్ కార్డు తీసుకున్నారు, సంతకాలు తీసుకున్నారు. తీసుకొని మమ్మల్ని బయట ఉండమంటారు, ఇస్తలేరు. పోలీస్ స్టేషన్ కాడికి రమ్మంటారు, ఆడ సంతకాలు తీసుకుంటారు, ఆడ రాసుకుంటారు. మళ్ళీ ఈడికి రమ్మంటారు, ఈడికి వస్తే ఈడ కూడా తీసుకుంటారు, ఇస్తలేరు. ఇప్పుడు మేము 5 రోజులు 6 రోజులు వచ్చి అన్నానికి ఈ పండుకుంటానికి మాకు చోటు లేక ఇబ్బందులు పడి ఏడుస్తాను అండి.
आपके बेटे का नाम राकेश?
రాకేష్ అండ్ వివేక్.
उर्फ विवेक. हाँ, विवेक।
కర్నూలు జిల్లా ఆస్పరి మండలం ములుగుందు నుంచి వచ్చినాను నేను. అయితే ఎన్కౌంటర్ జరిగిన తర్వాత 2 రోజుల తర్వాత మాకు తెలిసింది. ఆ ఫోటో చూపించినారు వేరే వాళ్ళ ద్వారా. ఆ ఫోటో కూడా సరిగా గుర్తు పట్టలేకపోయినాము మేము. అక్కనో కాదా అని చూడడానికని చెప్పి నిన్న వచ్చినాం. నిన్న మధ్యాహ్నం వచ్చినాము. మధ్యాహ్నం వచ్చిన తర్వాత కూడా ఎంబడే రెస్పాన్స్ ఇవ్వలేదు సార్ వాళ్ళు కూడా. ఒక మేడం తోటి మాట్లాడి, లాయర్ మేడం తోటి మాట్లాడి ఇది చేసి చెప్పిన తర్వాత లోపల పిలిచి అప్పుడు సార్ వాళ్ళు అంత ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత వెయిట్ చేయండి మేము చెప్తామని చెప్పి అన్నారు. సారు అప్పటికే అప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత బయటకు వెళ్ళిపోయినారు ఈవినింగ్ 8 గంటలప్పుడు. ఇంకే విషయం ఇప్పటి వరకు ఏ విషయం చెప్పడం లేదు. ఇంతవరకు మాకు చూపించడం కూడా లేదు. ఇంతవరకు మా అక్కనో కాదని చూద్దామని చెప్పి వచ్చినాము. అక్కడ డెడ్ బాడీ కూడా చూపించడం లేదు అసలు. ఇంత నిర్లక్ష్యము వహిస్తున్నారు ప్రభుత్వము. ఇది ఏమాత్రం మంచిది కాదని అసలు డెడ్ బాడీ చూడడానికి అవకాశం లేకుండా కూడా చేస్తున్నారు. ఇది చాలా దారుణం అని చెప్పి మాకు చాలా ఏడుపు వస్తుంది, చాలా బాధపడుతున్నాము. మా అక్క డెడ్ బాడీని చూపించడానికి కూడా ఇంత నిర్లక్ష్యం చేస్తుందంటే ప్రభుత్వము మాకు చాలా బాధగా ఉంది. మీరు ఎట్లయినా చేసి మాకు బాడీ అప్పగించాలని కోరుకుంటున్నాం.
और उनका नाम है संगीता?
సంగీత, సంగీత అని చెప్పినారు.
हाँ।
లలితమ్మ యాక్చువల్లీ.
లలిత నమ్మ.
లలితమ్మ.
అమ్మ.
సంగీత అని చెప్పి అన్నారు. ఫోటో చూద్దామని చెప్పి వచ్చినాం ఇక్కడికి. ఆ ఫోటో ఇంతవరకు ఆ ఫోటో చూసినాం. డెడ్ బాడీ చూసే గుర్తుపడతాం కదా దగ్గర నుంచి అని చెప్పి వచ్చినాం. ఇంతవరకే చూపించట్లేదు మేడం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.